మెరిసే నక్షత్రం జీవిత మార్గం మనమే నిర్ణయించాలి. మెరిసే నక్షత్రం. మన జీవితం అన్నది ఒక ప్రయాణం, అందులో ఎన్నో మలుపులు ఉంటాయి. కొన్నిసార్లు మనం జయిస్తాం, ఇంకొన్నిసార్లు ఒడిదుడుకులు వస్తాయి. కాని మనం ఓడిపోతే కాదు, ఓడిపోతాననే భావన కలిగితేనే ఓడిపోతాం. మీరు మీ లక్ష్యాన్ని చేరుకోలేకపోయారా? మీ ప్రయత్నాలు ఫలితం ఇవ్వలేదా? ఏం లేదన్నా ఆగిపోకండి, పునఃప్రయత్నించండి. ప్రపంచం మీను ఎప్పుడు గౌరవిస్తుంది తెలుసా? మీరు మీను గౌరవించినప్పుడు, మీరు చెయ్యాలనుకున్న పని మీద పూర్తి నమ్మకంతో ముందుకు వెళ్ళినప్పుడు. ఒక చిన్న చినుకుతో సముద్రం నిండదు, కానీ ప్రతి చినుకు అవసరం అవుతుంది. అలానే, ప్రతి చిన్న ప్రయత్నం కూడా మన విజయం దిశగా ఒక అడుగు. కుడి చూపుడు వేలు అవమానాలు వచ్చాయా? అవి మీ విజయం ప్రారంభ బిందువు. కుడి చూపుడు వేలు అవకాశం ఇవ్వలేదా? మీరు మీకే అవకాశంగా మారండి. ఈ ప్రపంచంలో గొప్పవారు ఒకే మాట చెప్పారు. జయించడం కంటే జయించాలన్న తపన ఎంతో గొప్పది. ఈ రోజు మొదలు పెట్టండి. ఏ పని అయినా చిన్నదిగా మొదలవుతుంది, కానీ మీరు దానిలో పెట్టే కృషి, నమ్మకం దానిని గొప్పదిగా మారుస్తాయి. కండలు నీవే మార్పు, నీవే శక్తి, నీవే గెలుపు.